పాతకాలంలో అండి పురాణాలలో కానీ దేవతల పేర్లు కానీ తీసుకుంటే ఇప్పుడు సీతారాములు అంటారు, అలాగే పార్వతీ పరమేశ్వర్లు అంటారు కదా, రాధాకృష్ణులు అంటారు. ఇలాగా భార్య పేరు ముందు పెట్టి తర్వాత భర్త పేరు పెడతారు. అది ఎందుకంటే భార్య ముందు అని, భార్య పేరు మార్చకుండా భర్త పేరును భార్య పేరుతో పలికేవాళ్ళు. దాన్ని ఇప్పుడు ఎలా మార్చారంటే భార్య పేరుకు భర్త పేరులాగా మార్చేశారు. ఇది జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు తండ్రి నుంచి మగపిల్ల వాళ్ళకు ఇంటి పేరు వస్తుంది అని అంటారు. అలాగే ఇంటి పేరు కూతురు కోడలికి కూడా పెడుతున్నారు కదా. కానీ ఒకప్పుడండి ఇప్పుడు జనకుని కూతుర్ని ఏమంటారు? జానకి అంటారు కదా. పర్వతుని కూతుర్ని పార్వతి అన్నారు. అలాగే సత్యాజిత్తు కూతుర్ని సత్యభామ అన్నారు. జాంబవతుని కూ కూతుర్ని జాంబవతి అన్నారు. అక్కడ ఇంటి పేరు మార్చలేదే వాళ్ళకి. పెళ్ళైన పెళ్ళైన తర్వాత కూడా అలాగే పిలిచారు కదా. ద్రుపదుని కూతురు పేరు ద్రౌపదీదేవి. అక్కడ ఇంటి పేరు మార్చారండి పెళ్ళైన తర్వాత. ఇది ఎక్కడి నుంచి వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనము టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ, పిహెచ్డీలు చేసి అమ్మాయిలు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కదా. అంత చదువు తల్లిదండ్రులు చదివిస్తే సర్టిఫికేట్ల మీద వాళ్ళ ఇంటి పేర్లే ఉంటాయి, తండ్రి పేరే ఉంటుంది, తండ్రి ద్వారా వచ్చిన ఇంటి పేరే ఉంటుంది అమ్మాయికి. ఇవన్నీ తలదన్ని ఇవన్నీ తలదన్ని పెళ్ళైన తర్వాత అమ్మాయికి అత్తగారి ఇంటి పేరు యాడ్ చేయాలి అంటారు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? మీకు ఒకటి చెప్పనా, నేనైతే నా ఇంటి పేరుని మార్చుకోలేదు. నా సర్టిఫికేట్స్ అన్నీ ఉల్లగంటే ఉంటుంది. నా ఆధార్ కార్డు మా ఇంటి పేరే ఉంటుంది, మా అమ్మ వాళ్ళ ఇంటి పేరే. నా పాన్ కార్డు మా అమ్మ వాళ్ళ ఇంటి పేరే ఉంటుంది. నేను చచ్చిపోయేంతవరకు మా అమ్మ వాళ్ళ ఇంటి పేరే ఉంటుంది నాకు. ఎక్కడ నేను ఏ సర్టిఫికేట్స్లో రాసినా, ఏ రిజిస్టర్లో రాసినా, ఎక్కడ రాసినా నా ఇంటి పేరు మా అమ్మ వాళ్ళదే పెడతా. అంత మాత్రాన ఇప్పుడు తగ్గిపోయేదేం లేదండి, అంతే కదా. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇది ఫస్ట్ ఫస్ట్ డామినేట్ చేయడానికి ఇది వచ్చిందండి. ఒక ఆడపిల్లని అణిచేయడానికి వచ్చింది. ఎందుకంటే ఇంటి పేరు మారిస్తే మొత్తం మారిపోతుందా? ఏం మారదు. ఆ అమ్మాయికి ఫస్ట్ విలువియాల్సింది ఎక్కడంటే ఆ అమ్మాయి ఇంటి పేరుని అమ్మాయి దగ్గర పెట్టడం.
అది ఫస్ట్ ఫస్ట్ ఇవ్వాల్సిన విలువ, తర్వాత మిగతావన్నీ. అంటే ఒక రకంగా మొత్తంగా డైవర్ట్ చేసేయడం అనమాట మనిషిని మనిషిని మాయ చేయడం అంటారు. అలాగ మార్చుకోవాల్సిన అవసరం లేదండి. అది మాత్రం నేను ఎందుకనో నాకు అనిపిస్తుంది. మీరు కూడా ఆలోచించండి. ఎప్పుడైతే ఇంటి పేరు మార్చడం అనేది ఆగిపోతుందో అప్పుడు నైంటీ పర్సెంట్ అమ్మాయిలకు డైవర్సులు రావండి. అబ్బాయిలు సతాయించరు, అబ్బాయిలు లొంగ తీసుకోరు, అత్తగారిళ్లలో లొంగ తీసుకోరు. ఇంటి పేరు మారడం వల్లే మెయిన్ అన్నీ జరుగుతున్నాయండి. మీరు కావాలంటే ఆలోచించండి, ఓకేనా? అమ్మాయికి పుట్టింట్లోనే ఎక్కువ అధికారం పెట్టాలి. అప్పుడు ఆటోమేటిక్గా ఆడపిల్లలకు రక్షణ దొరుకుతుంది. అది మాత్రం వాస్తవం అండి, ఓకేనా?